హాయ్ ఫ్రెండ్స్, సాయంత్రం అయితే ఈ ఆలయంలో ప్రవేశం నిషేధం. మరి ఈ ఆలయం ఎక్కడుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు నడయాడిన నేల బృందావనంలో చాలా రహస్యాలు దాగున్నాయి. ఈనాటికి శ్రీకృష్ణుని రూపాన్ని ఇక్కడ బృందావనంలో చూడవచ్చని చెబుతారు. శ్రీకృష్ణుని దర్శనం కోసం భక్తులు ప్రతిరోజు భారీ సంఖ్యలో బృందావనానికి వస్తూ ఉంటారు. శ్రీకృష్ణుడు రాధారాణి గోపికలతో నాట్యం ఆడడం కోసం రాత్రిపూట నిధివనానికి వచ్చి అక్కడ నిద్రిస్తాడని ఒక ప్రసిద్ధి నమ్మకం. గుడి తలుపులు మూసివేసిన తరువాత లోపలి నుంచి నాట్యం, పాటల శబ్దం కూడా వినిపిస్తుందని ప్రజలు చెబుతారు. బృందావనం రాధాకృష్ణుల ప్రేమ నగరం. నాటి ద్వాపర కాలం నుంచి నేటి వరకు బృందావనం కృష్ణ నగరంగా ప్రసిద్ధి చెందింది. రాధాకృష్ణులకు సంబంధించిన అనేక దేవాలయాలు ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ భక్తులు పూజల కోసం ప్రతిరోజు వస్తారు. బృందావనంలో ఇటువంటి అనేక దేవాలయాలు ఉన్నాయి. వీటి గురించి అనేక ప్రత్యేక నమ్మకాలు ఉన్నాయి. ఈ ఆలయాలలో ఒకటి బృందావనంలోని నిధివన్ ఆలయం. శ్రీకృష్ణుడు ప్రతి రాత్రి రాధా గోపికలతో ఇక్కడికి వస్తాడని నమ్మకం. ఇది రాధాకృష్ణులకు సంబంధించిన పవిత్ర స్థలం అని నమ్మకం. సూర్యాస్తమయం తరువాత నిధివన్లోకి ప్రజల ప్రవేశం నిషేధం. ఈరోజు నిధివన్కి సంబంధించిన రహస్యమైన నమ్మకాల గురించి తెలుసుకుందాం. కానీ అంతకన్నా ముందైతే మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా ఆల్ పైన ట్యాప్ చేసి పెట్టండి. మీరు అలా చేస్తేనే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు ముందుగానే రావడం జరుగుతుంది. మన ఛానల్లో ఉన్న వీడియోస్ని 8.1% మంది సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోస్ని చూస్తూ ఉంటే 91.9% మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వీడియోస్ని చూస్తున్నారు. ప్లీజ్ అండి, మీరు చేసే ఈ చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ నాకెంతో మోటివేటింగ్గా ఉంటుంది. దానివల్ల ఇంకా ఎంతో ఇన్ఫర్మేషన్ని నేను మీ దాకా తేగలుగుతాను. అలాగే ఈ వీడియో చూస్తున్న రాధాకృష్ణుల భక్తులందరూ కామెంట్ బాక్స్లో జై రాధాకృష్ణ అని కామెంట్ చేయండి. దట్టమైన చెట్లు మొక్కలతో నిండి బృందావనంలోని నిధివనం ఇతర అడవుల మాదిరిగానే ఉంటుంది. అయితే కృష్ణుడు కారణంగా ఈ ప్రదేశం ప్రత్యేకంగా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. ఇక్కడ చెట్ల మధ్య ఒక చిన్న ప్యాలెస్ ఉంది. దీనిని రంగ్ మహల్ అని పిలుస్తారు.
హిందూ మత విశ్వాసాల ప్రకారం ప్రతి రాత్రి శ్రీకృష్ణుడు గోపికలతో కలిసి నిధివనం రంగ్ మహల్కు వస్తాడు. అలా వాళ్ళని చూడాలనుకున్న ఒక వ్యక్తి పిచ్చివాడయ్యాడని చెబుతారు. సాయంత్రం పూట నిధివనంలోకి ప్రవేశం నిషేధం. నిధివన్లోని రంగ్ మహల్లో సూర్యాస్తమయం తరువాత కన్నయ్య కోసం నీళ్లతో పాటు వెన్న, పంచదార నైవేద్యంగా ఉంచబడుతుంది. అంతేకాదు, రాధ కోసం మేకప్ వస్తువులు, పండ్లు కూడా ఉంచబడతాయి. తెల్లవారుజామున ఆలయ తలుపులు తెరిచినప్పుడు ఆ నీటి పాత్ర ఖాళీగా ఉంటుందని, అక్కడ ఉన్న విగ్రహాలు తడిగా కనిపిస్తాయని ఒక నమ్మకం. కృష్ణుడు ప్రతిరోజు ఇక్కడికి వచ్చి ఇవన్నీ స్వీకరిస్తాడని స్థానికుల నమ్మకం. సూర్యుడు అస్తమించిన వెంటనే నిధివనం ఖాళీ చేయబడుతుంది. దీని తలుపులు 7 తాళాలు వేసి మరీ మూసివేస్తారు. నిధివనంలో ఉన్న తులసి మొక్కలు రాత్రిపూట గోపికల రూపంలో వస్తాయని చెబుతారు. రంగ్ మహల్ మాత్రమే కాదు, రాధకు చెందిన ప్రసిద్ధి ఆలయం కూడా నిధివనంలో ఉంది. ఇక ఇదండి నిధివనం ఆలయ చరిత్ర. ఈ ఒక్క ఆలయం చరిత్రే కాకుండా మన ఛానల్ మీరు ఓపెన్ చేసి చూసినట్లయితే చాలా ఆలయాల గురించి, ఆలయాల వెనుకున్న రహస్యాల గురించి వీడియోస్ ఉన్నాయి. మీకు సమయం ఉన్నప్పుడు తప్పకుండా ఆ వీడియోస్ని కూడా చూడండి. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thank you for watching this video.